హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. మనలో అరటి గొల్లలకు ఆకులు అయితే అడ్డం ఉంటాయి కదా, కానీ ఎవరైనా పెద్దవాళ్ళని అడిగితే ఏమంటారంటే ఆకులు అయితే కట్ చేయకూడదు, ఆకులు అయితే ఉండాలి అంటారు. కానీ మనం అదే విధంగా ఆకులు ఉంటే ఇప్పుడు గొల్ల లోపల ఈడ ఆకు ఉంది కదా, ఈ ఆకు ఉంటే ఏమవుతుందంటే మనకు ఇదంతా ఇట్లా కాయ బెండు కావడం, తర్వాత ఇది రాపిడి కనిపిస్తుంది కదా, ఇట్లా రాపిళ్ళు వస్తాయన్నమాట. ఆ విధంగా లేకుండా ఉండాలంటే ఆకైతే కట్ చేయమాకండి, ఇట్లా వంచేసుకోండి. ఇట్లా ఆకు ఉంటుంది కదా, ఇది వంచేస్తే ఏమవుతుందంటే ఇట్లా వంచేయడం వల్ల మనకు బెనిఫిట్ ఏమవుతుందంటే ఈ రాపిళ్ళు అనేది లేకుండా వెళ్తాయి. తర్వాత సెకండ్ వచ్చేసి మనం ఏదైనా మందు స్ప్రే చేసినా కానీ గొల్లకంతా పడుతుంది. మనం స్ప్రే చేస్తే ఇట్లా ఆకున్నదనుకో అంతా ఈ ఆకే పడుతుంది స్ప్రే, మన గొల్లకు స్ప్రే పడదనమాట. చూడండి ఇటు రాపిడి పడుతుంది. ఆ రాపిడి లేకోకుండా ఈ ఆకులు అనేది మర్చేయాలి. ఇట్లా మర్చేసి అట్లా ఏదో అట్లా చెక్కేస్తే ఇట్లా గొల్ల నీట్గా కనిపిస్తుంది. అట్లా చూసుకోవాలి.